మా సోమిరెడ్డి ఆయన మాట్లాడాడు నాకు నవ్వు వచ్చింది ఎవడన్నా కొంచెం కంప్యూటర్ పరిజ్ఞానం ఉండేవాడు డేటా సెంటర్ గురించి డెవలప్మెంట్ సెంటర్ గురించి మాట్లాడితే మాట్లాడచ్చు ఇక ఏదో చెప్పిన సామెధంగా ఎందుకు చెప్పారు ఏమీ తెలియనటువంటి వాడు ఈరోజు వెళ్ళి ఆయన డేటా సెంటర్ని డెవలప్మెంట్ సెంటర్ గురించి మాట్లాడుతున్నాడు నీకు తెలుసా బండబడ్డ నువ్వు పదో తరగతి ఫెయిల్ అయినటువంటి అధవ్వు నువ్వు డేటా సెంటరు డెవలప్మెంట్ సెంటరు డేటా సెంటర్ ఏంటి ఏంది డెవలప్మెంట్ సెంటర్ ఏంటి తెలుసా మాట్లాడగలవా నువ్వు ఏదో తలకాయ ఎగరేస్తే మేడ ఎగిరి వేస్తే కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆయన మానసిక స్థితి బాగలేదంట ఆయన మానసిక స్థితి పడి నువ్వు రెండు కాళ్ళ మీద రెండు నిమిషాలు నిలబడు ఆ కాలు ఈ కాలు ఇట అనకుండా ఆ కోడి కాళ్ళ మీద రెండు నిమిషాలు స్టడీగా రెండు కాళ్ళ మీద నిలబడు ఏం పడలేదు నీ మానసిక స్థితి బాగాలేదా నీ శారీరక స్థితి బాగలేదా జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితికి బాగాలేదా ఏదో అదృష్టం ఉండి గెలిచి ఉండొచ్చు అంత మాత్రానే గాలిలో ఎగరుతున్నాడు మామూలుగా కూడా లేదు తమ పని కానిండి ఇప్పుడు ఎట్టా నువ్వు బిజీ బిజీగా ఉండవు నీ ఆలోచన ఏంది విధానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని గురించి ఏదో ఒకటి మాట్లాడాలా చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా ఎందుకు చంద్రబాబు నాయుడు దగ్గర మార్కులు పడాలా చంద్రబాబు నాయుడు నెల్లూరు జిల్లా పర్యటనలో కూడా నీ ముఖం చూడడానికి కూడా ఇష్టపడలే అవునా కాదా కాబట్టి అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఈరోజు పోయి రకరకాలైనటువంటి కార్యక్రమాలు ఉండవు గ్రావెల్ ఎత్తుండవు మట్టి ఎత్తతుండవు బూడిది ఎత్తు ఉండవు ఇరిగేషన్లో దొంగ బిల్లులు చేయించుకుంటుండవు అవన్నీ బయటపడితే తమరిని ఎక్కడ తొలగిస్తారా పాపం ఇన్ఛార్జ్ కాని అని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గట్టిగా మాట్లాడితే కనీసం ఆ నేను చంద్రబాబు నాయుడు నా మీద కొంత ప్రేమ వలక పోస్తాడు అని చెప్పి మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి గురించి జగన్మోహన్ రెడ్డి గారి శారీరక స్థితిని గురించి జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్య స్థితిని గురించి జగన్మోహన్ రెడ్డి గారికి మూడు స్టంట్లు వీల్యా జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న పోయి అపోలో హాస్పిటల్లో మొన్న కూడా పోయి చేరి సాయంకాలం దాకా చికిత్స చేయించుకున్నారా జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్యంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించేటువంటి స్థాయి లేనటువంటి వాడికి నీకు నువ్వు మాట్లాడేటువంటి పరిస్థితి పడితే దానికి సంబంధించి ఇంతకన్నా దరిద్రమైనటువంటిది ఏది ఉండదు కాబట్టి నువ్వు సిటీ సెంటర్ గురించి మాట్లాడితే బాగుంటుంది కానీ లెక్కర్ షాపులు ఎక్కడ షాపులు ఏ బ్రాండ్లో అవి గురించి మాట్లాడితే బాగుంటుంది కానీ నీకు రాబాయ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ డేటా సెంటర్ గురించి డెవలప్మెంట్ సెంటర్ గురించి ఏమన్నా తెలుసా డేటా సెంటర్ నీకు తెలుసా డెవలప్మెంట్ సెంటర్ నీకు తెలుసా బుద్ధి అయినా ఉండాలి నీ బ్రతుక్కి నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటువంటి స్థాయి కాబట్టి ఇప్పటికైనా సిక్కు తెచ్చుకో నోట్లో వస్తున్నారనేటువంటి నిజాన్ని గ్రహించు ఇట్లాంటి యదవ డేటా సెంటర్ గురించి మాట్లాడదని చెప్పి ఇప్పుడు నీ పార్టీ వాళ్ళు అంటున్నారు ఈడు మాట్లాడుతున్నా సిగ్గు సెల లేకుండా ఎనిమిది పదో ఎనిమిది పదో తరగతిగా వాడు వాడని చెప్పి కాబట్టి నువ్వు మిగతా ఏదైనా ఉంటాయి లెక్కపక్క రాయడనో మనగాడో తప్ప కంప్యూటర్లు కంప్యూటర్ ఇది దేనికి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితిని మాట్లాడేదంత స్థాయి నీకు లేదు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు నీ స్థాయిలో తమరు ఏమి లే దేవాలయ భూములు రైతుల భూములు దోచుకోకుండా ఉంటే మంచి తప్ప తమరు ఆ శక్తికి మించి మాట్లాడితే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రజలు నిన్ను చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథరా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్ అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు